హాయ్ అండి, నమస్తే. అందరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం కదా, మరి అది మన చేతుల్లోనే ఉంది. అది ఎలా అంటారా? అదేనండి, మనం కిచెన్ని ఎంత నీట్గా హైజెనిక్గా పెట్టుకుంటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. అందరూ కిచెన్ని నీట్గా పెట్టుకుంటారు, కానీ హైజెనిక్గా ఎంతమంది పెట్టుకున్నారు అన్నది మనం తెలుసుకోవాలి. నాకు తెలిసిన కొన్ని Tips నేను చెప్తున్నాను, ఇందులో మీకు ఏమైనా ఉపయోగపడతాయేమో చూడండి.
ఈ
వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఒక కొద్దిగా కర్పూరం వేయాలి. అలాగే మన ఇంట్లో యూస్ చేసేటువంటి ఏదైనా హ్యాండ్ వాష్ తీసుకొని మనం ఇందులో కొద్దిగా వేసుకోవాలి. విమ్ అయినా పర్వాలేదు. ఒక టూ డ్రాప్స్ అలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మనం మంచిగా మిక్స్ చేసాము అంటే ఒక నురగలాగా ఇలా వస్తుంది. ఇదేనండి ఒక లిక్విడ్ ఫామ్ అయిపోతుంది. ఈ లిక్విడ్ మనం ఎంటీగా ఉన్నటువంటి ఏదైనా సరే స్ప్రే బాటిల్లో మనము ఫిల్ చేసుకున్నాము అంటే దీన్ని చాలా విధాలుగా యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనం కిచెన్ కౌంటర్ పైన ఏవేవో వస్తువులు పెడుతూ ఉంటాము, ఏవేమో తిరుగుతూ ఉంటాయి, క్రిమి కీటకాలు ఉంటాయి. కాబట్టి వీటితో మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే డైనింగ్ టేబుల్ మీద కూడా మనం ఫుడ్ అన్నీ పడుతూ ఉంటాయి కదా, దీంతో క్లీన్ చేసుకున్నామంటే మనం మంచిగా నీట్గా హైజెనిక్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్, మనం ఉల్లిపాయలు పెట్టుకునేటప్పుడు క్లోజ్డ్ బాక్సులు ఎప్పుడు పెట్టుకోకూడదండి. ఇలా కొంచెం ఒక ఓపెన్గా ఉన్నటువంటి బుట్టలో కింద ఒక పేపర్ పెట్టుకున్నాము అంటే ఏదైనా సరే ఉల్లిపాయ చెడిపోయినప్పటికీ అది కిందంతా లీక్ అవ్వకుండా ఇలా పేపర్కి అంటుకుని ఉంటుంది, అప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే వెల్లుల్లి కూడా మనం సేమ్ అలాగే పెట్టుకున్నాము అంటే ఉల్లిపాయలు కానీ వెల్లుల్లి కానీ చెడిపోకుండా ఉంటాయి.
నెక్స్ట్ టిప్ అండి,
ఆయిల్ని మనము వంట చేసేటప్పుడు ఇలా బాటిల్తో వంపుకోకుండా ఒక డబ్బా ఇలా పెట్టుకున్నాము అంటే అందులో కొద్దిగా వంపుకొని ఒక చిన్న స్పూన్ పెట్టుకున్నామంటే మనం వంట చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా వాడమన్నమాట. అది అలాగే మనం కౌంటర్ మీద పెట్టకుండా ఇలాంటిది ఎంటీ ఇది ఏదైనా బాక్స్ తీసుకొని అందులో ఒక పేపర్ పెట్టి ఆయిల్ బాటిల్ పెట్టుకున్నామంటే ఆ జిడ్డు అనేది కారకుండా ఉంటుంది, ఆ పేపర్కి అంటుకొని ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనము వంట చేసేటప్పుడు చేతులకు తడి అంటితే ఎక్కడెక్కడో తుడుచుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా నాప్కిన్స్ మనం అందుబాటులో ఇలా పెట్టుకున్నాము అంటే నీట్గా ఉంటుంది. మనం వంట చేసిన తర్వాత స్టవ్ మీద ఏమేమో పడుతూ ఉంటాయి, ఆ జిడ్డు తొందరగా వదలదు. అలాంటప్పుడు కొద్దిగా సబీనా వేసి కొద్దిగా హ్యాండ్ వాష్ వేసి ఇలా మనము స్క్రబ్ చేసామంటే నీట్గా పోతుంది. స్టవ్ మీద ఒకటే కాదండి, మనం స్టవ్ కింద కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే బొద్దింకలు చేరుతాయి. ఇంకా నెక్స్ట్ మనం స్టవ్ మీద యూస్ చేసేటువంటి ఈ చిమ్నీ వచ్చేసి క్లీన్ చేయడం చాలా కష్టమని చాలా జిడ్డు పట్టుకుంటుంది.
ఉంటాయి.
అందుకోసం నేనైతే ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక పేపర్ కానీ లేదంటే సిల్వర్ ఫైల్ కానీ ఇలా స్టిక్ చేసి పెడతాను, అది ఎప్పటికైనా నీట్గా ఉంటుంది. మనం క్లీన్ చేయాలన్నప్పుడు అది తీసేసి ఈ కోలిన్ వేసి ఇలా వేసి ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మొత్తం క్లీన్ చేస్తే నీట్గా ఈజీగా అయిపోతుంది. మనం వంట చేసేటప్పుడు వచ్చేటువంటి వేస్ట్ అంతా ఎక్కడ అంటే అక్కడ పెట్టకుండా ఒక చిన్న డస్ట్బిన్ పెట్టుకొని దాంట్లో ఒక కవర్ పెట్టుకున్నామంటే అన్నీ అందులో వేసి అయిన తర్వాత క్లోజ్ చేసి పడేయచ్చు.
మనం కూరగాయలు కట్ చేసినప్పుడు మిగిలిన తొక్క అంతా మనము ప డస్ట్బిన్లో పడేయకుండా ఇలా పేపర్లో పెట్టుకొని మన చెట్లకి వేసామంటే బాగా ఎదుగుతాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇది చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు పిల్లలకి పెద్దలకి Hairfall అనేది చాలా కామన్ అయిపోయింది. వాటి కోసం మెంతులు తీసుకొని కొన్ని మెంతులు నైటే నానబెట్టుకోవాలి. అలాగే మన హెయిర్ సరిపడా మీడియం కానీ లార్జ్ కానీ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా నీట్గా పొట్టు అంతా తీసుకొని కట్ చేసుకొని ఉల్లిపాయలు మెంతులు కలిపి మన మిక్సీలో ఒక గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక స్పూన్ పెరుగు కూడా మనము తీసుకొని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇది నేను చాలా యూజ్ చేశాను. చాలా వీక్లీ ట్వైస్ కన్నా మనం ఇది పెట్టుకున్నాము అంటే చాలా హెల్ప్ఫుల్ అయిపోతుంది. Hairfall అనేది నాకు చాలా కంట్రోల్ అయింది. చూసారా, చాలా స్మూత్గా అయింది కదా. దీన్ని హెయిర్కి పెట్టుకొని అప్లై చేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేయాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.